అందరికీ నమస్కారం. నేను మీ ఆడారి నాగరాజు. పోలవరం ప్రాజెక్టు భూసేకరణ, పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులు, పోలవరం ప్రాజెక్టు పరిహారం ఇది ఎంతవరకు జరిగింది, పోలవరం ప్రాజెక్టు ఎంతవరకు పూర్తయింది, నిర్వాసితులకు ఎంత న్యాయం చేశారు, ఇంకా ఎంత మిగిలి ఉంది, పోలవరం ప్రాజెక్టు కోసం ఎంత భూమి సేకరించారు, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు పరిహారం ఎంతవరకు చెల్లించారు, ఎంతెంత ఇచ్చారు అనే విషయాన్ని ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం పోలవరం ప్రాజెక్టుకి సుమారుగా 1,00,000 ఎకరాలు సేకరణ అనేది ప్రధాన అంశంగా తీసుకున్నారు. ఎందుకంటే అది మూడు రాష్ట్రాల సరిహద్దు కాబట్టి, అదేవిధంగా అక్కడే ఒక పవర్ ప్లాంట్ కూడా నిర్మిస్తున్నారు కాబట్టి మొత్తం ఈ పోలవరం ప్రాజెక్టుకి 1,00,000 ఎకరాలు అనేది మూడు రాష్ట్రాల సరిహద్దులు ఉన్నాయి కాబట్టి ఆ ప్రాంతాల్లో 1,00,000 ఎకరాలని సేకరించడానికి ప్రధాన అంశంగా తీసుకున్నారు. ఇప్పటి వరకు సుమారుగా మనం గమనించినట్లయితే మాత్రం 89,000 ఎకరాలు ఈ పోలవరం ప్రాజెక్ట్ కోసం అది సేకరించడం జరిగింది. సుమారు అంటే 89 అంటే 90,000 వరకు సేకరించడం జరిగింది. ఇంకా ఆ 11% అనేది ఈ పోలవరం ప్రాజెక్టు సంబంధించిన ల్యాండ్ అనేది ఇంకా ఏదైతే సేకరించాల్సిన ల్యాండ్ ఇంకా 11% మిగిలిపోయింది అనేది అధికారుల లెక్క ప్రకారం సమాచారం. అదేవిధంగా ఇంకా భూసేకరణ అనేది ఇంకా 16,440 ఎకరాలని ఇంకా భూసేకరణ చేసే అవకాశం ఉంది పోలవరం ప్రాజెక్టు కోసం. అదేవిధంగా మొత్తం ఈ పోలవరం ప్రాజెక్టు పునరావాస కుటుంబాలు సుమారుగా 38,060 ఉన్నాయి. అంటే ఈ పోలవరం ప్రాజెక్టు వల్ల ముంపు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతం చెందిన కుటుంబాలు వేరే ప్రాంతానికి షిఫ్ట్ చేయడానికి తీసుకెళ్ళి అక్కడ వాళ్ళని పెట్టడం జరుగుతుంది. అలాంటి కుటుంబాలు 38,060 కుటుంబాలు ఉన్నాయి. సుమారుగా ఈ పోలవరం ఏదైతే పునరావాసం వాళ్ళకి సుమారుగా మనం గమనించినట్లయితే మాత్రం 21,444 మందికి కుటుంబాలకి ఆల్రెడీ పునరావాసం కల్పించామనేది అధికారులు చెప్తున్న లెక్క. అంటే ఆ లెక్క ప్రకారం సుమారుగా 44% ఆల్రెడీ ఈ పునరావాసం అనేది పోలవరం నిర్వాసితులు, అదేవిధంగా పోలవరం ముంపు ప్రాంతాల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆల్రెడీ ప్రభుత్వం 44% వరకు ఆల్రెడీ షిఫ్ట్ చేసి పునరావాసం కల్పించడం జరిగింది అధికారుల లెక్క. అంటే సుమారు ఇంకా 60% మిగిలి ఉంది అధికారుల లెక్క ప్రకారం. అదేవిధంగా 2027లో ఈ పోలవరం ప్రాజెక్ట్ని ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేయాలని చెప్పి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం యొక్క ప్రధాన ఉద్దేశం. అదేవిధంగా ఒకవేళ పోలవరం ప్రాజెక్టు పూర్తయినట్లయితే మాత్రం 28 లక్షల ఎకరాలకి, 28 లక్షల ఏదైతే 28 లక్షల మందికి తాగునీరు, అదేవిధంగా 7 లక్షల ఎకరాలకి సాగునీరు అందే అవకాశం ఉంటుంది. అదేవిధంగా 960 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి కూడా ఈ పోలవరం ప్రాజెక్ట్ పక్కన కడుతున్న పవర్ ప్లాంట్కి, విద్యుత్ పవర్ ప్లాంట్కి ఖచ్చితంగా, జల విద్యుత్ పవర్ ప్లాంట్కి ఖచ్చితంగా ఈ పవర్ జనరేట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది పోలవరం యొక్క ప్రధాన బెనిఫిట్స్. అదేవిధంగా మనం గమనించినట్లయితే మాత్రం పోలవరం ప్రాజెక్టుకు ప్రధానమైన డయాఫ్రామ్, ఈ డయాఫ్రామ్ వాల్ అనేది మొన్న పాడైపోవడం జరిగింది అనేక కారణాల వల్ల. ఆ రాజకీయ పార్టీలు వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు. మొత్తానికి ఏదైతే డయాఫ్రామ్ ఉందో డయాఫ్రామ్ వాల్ పోయింది. ఈ డయాఫ్రామ్ వాల్ కోసం ఇంకొక 1000 కోట్లు అదనంగా ఖర్చు పెట్టి కొత్త డయాఫ్రామ్ వాల్ నిర్మించి పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 2024, 2025 సంవత్సరానికి 1000 కోట్ల రూపాయలని ఈ యొక్క పోలవరం ప్రాజెక్టు యొక్క బాధితులు నిర్వాసితుల కోసం 1000 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది ప్రభుత్వం. అదేవిధంగా అంతకుముందు ఈ పోలవరం ప్రాజెక్టుకి ఏదైతే ఒక్కొక్క బాధిత కుటుంబం ఉందో ఒక కుటుంబానికి 6,86,000 రూపాయలని ప్రభుత్వం ఇచ్చేది. ఇల్లు కట్టుకుంటే ఇల్లు కట్టుకోవడం, లేదా ఇల్లు కట్టేసి ఒక సగం డబ్బులతో ఇల్లు కట్టి సగం డబ్బులు చేతికి ఇచ్చేవారు. లేదు మేము మాకు ఓన్లీ ఇల్లు మాత్రమే కావాలి, మాకు పరిహారం మాత్రమే కావాలి, మాకు ఇల్లు అవసరం లేదంటే 6,86,000 రూపాయలు గతంలో ఇచ్చేవారు. 2020లో అనేక కార్మిక సంఘాలు కావచ్చు, వీళ్ళందరూ కూడా ప్రశ్నించడంతో ఈ పరిహారం సరిపోదని చెప్పడంతో 2020లో అప్పుడున్న ప్రభుత్వం ఈ యొక్క నిర్వాసితుల కోసం 3 లక్షలు పెంచి సుమారుగా 10 లక్షల రూపాయలు పోలవరం ఏదైతే ఈ పరిహారం బాధితులు ఉన్నారో వీళ్ళ కోసం నిర్వాసితుల కోసం 10 లక్షల రూపాయలు అప్పుడు 2020లో ఉన్న ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నిర్వాసితుల కోసం 3 లక్షలు పెంచి 10 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది, కేటాయించడం జరిగింది. అదేవిధంగా 2020లో కూడా అప్పుడున్న ఏపీ ప్రభుత్వం 1962 కోట్ల రూపాయలని ఈ యొక్క ఏదైతే పోలవరం ప్రాజెక్టు కోసం కేటాయించడం జరిగింది. అయితే నిర్వాసితుల కోసం 600 కోట్ల రూపాయలు అప్పుడు శాంక్షన్ చేయడం జరిగింది. ప్రధానంగా మనం గమనించినట్లయితే మాత్రం ఈ పోలవరం సంబంధించిన ఏవైతే ముంపు మండలాలు ఉన్నాయి, ప్రధానంగా ముంపు మండలాలు మనం గమనించినట్లయితే మాత్రం పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు జిల్లా, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు జిల్లా అనేది ఇక్కడ ప్రధానంగా ఈ ముంపు మండలాల్లో ప్రధానమైన మండలాలుగా మనం చూసుకోవచ్చు. ఒకసారి అల్లూరి సీతారామరాజు జిల్లాకు సంబంధించినవి మండలాలు ఏవైతే ఉన్నాయో కూనవరం, అదేవిధంగా చింతూరు మండలం, మోతుగూడెం మండలం, విఆర్పురం మండలం, అదేవిధంగా వడికూదూరు మండలం, అదేవిధంగా ఎంతమూరు మండలం. ఈ 6 మండలాలు కూడా అల్లూరి సీతారామరాజు జిల్లాకి చెందినవి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ప్రస్తుతానికి అల్లూరి సీతారామ జిల్లా. ఇందులో ప్రధానంగా మనకి చింతూరు మండలం, అదేవిధంగా మోతుగూడెం మండలం, ఇవి అటు ఒరిస్సాకి చాలా దగ్గర ప్రాంతాలు. ఈ చింతూరు మండలం అనేది అటు ఛత్తీస్గఢ్ దగ్గర, ఈ మోతుగూడెం అనేది అటు మన మల్కన్గిరి డిస్టిక్ దగ్గరగా ఉంటుంది. ఇవి కూడా కొన్ని ఈ రెండు ప్రాంతాలు కూడా కొంచెం సెన్సిటివ్ సంబంధించిన ప్రాంతాలు కాబట్టి, గిరిజనులు ఎక్కువ ఉండే ప్రాంతాలు, సెన్సిటివ్ ప్రాంతాలు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకి పరిహారం విషయంలో మాత్రం అధికారులు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు, లేకపోతే ఇంకో ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఏ ప్రభుత్వమైనా సరే వీళ్ళకి పరిహారం అందించే విషయంలో మాత్రం ఖచ్చితంగా వీళ్ళకి జాగ్రత్తలు తీసుకొని ఖచ్చితంగా వాళ్ళకి అందాల్సిన పరిహారం త్వరగా, వేగంగా, ఏ రకమైన పొరపాట్లు లేకుండా అందించాలనేది నా యొక్క ప్రత్యేకమైన విజ్ఞప్తి. ఎందుకంటే ఇటు చింతూరు మండలం ఏదైతే ఉందో, చింతూరు ఉందో, అటు ఛత్తీస్గఢ్కి దగ్గరగా ఉంటుంది. అదేవిధంగా ఈ మోతుగూడెం ఏదైతే ఉందో అటు ఒరిస్సాకి మల్కన్గిరి డిస్టిక్కి దగ్గరగా ఉంటుంది. కాబట్టి ఈ రెండు కూడా సెన్సిటివ్ ప్రాంతాలు. కాబట్టి ఈ రెండు ప్రాంతాలు అలానే మిగతా వాళ్ళకి ఇవ్వద్దు అని నేను అనట్లేదు. వీళ్ళకి ఈ రెండు మండలాల్లో ఖచ్చితంగా ప్రభుత్వం, ఏ ప్రభుత్వం ఉన్నా సరే మాత్రం ఖచ్చితంగా పరిహార విషయంలో మాత్రం వీళ్ళకి ఏ రకమైన కోతలు విధించుకోకుండా ఖచ్చితంగా వీళ్ళకి వేగంగా అందించాలని చెప్పి నా యొక్క ప్రత్యేకమైన రిక్వెస్ట్ తెలియజేస్తున్నాను. ఎందుకంటే వీళ్ళు ప్రభుత్వ అధికారుల చుట్టూ తిరగాలంటే కూడా చాలా దూరం. ఎందుకంటే ఇటు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలన్నా లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలన్నా చాలా దూరం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకి అనేక ఇబ్బందులు ఉంటాయి. ప్రభుత్వాన్ని కలవాలన్నా ప్రభుత్వ అధికారులను కలవాలన్నా సరే చాలా ఇబ్బందులు ఉంటుంది. కాబట్టి గతంలో కూడా ఈ యొక్క చింతూరు మండలంలో వరదలు వచ్చినప్పుడు కూడా నేను ఆ రోజు పేపర్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు ఇస్తే ఆ చింతూరు మండలంలో కూడా అధికారులు సమీక్షించడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే వాలంటీర్ ఉన్నారో వాలంటీర్ని కూడా ఒక ఇద్దరిని సస్పెండ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆ ప్రాంతం అనేది పూర్తిగా ఆ ప్రభుత్వం మీద ఆధారపడే మండలాలు, ఏదైతే మోతుగూడెం మండలం కావచ్చు, చింతూరు మండలం కావచ్చు, ఈ రెండు కూడా ప్రభుత్వాల మీద మాత్రమే ఆధారపడి ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వాల నుంచి వచ్చే ఏదైతే సాయం ఉంటుందో అది కరెక్ట్ టైంలో రావాలనేది నా యొక్క ప్రత్యేకమైన విజ్ఞప్తి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఏలూరు జిల్లాలో కూడా పోలవరం మండలం ఒకటి ఉంది, కొయ్యలగూడెం ఒకటి, అదేవిధంగా చిగురుపాడు మండలం, చింతలపూడి మండలం, బుట్టాయిపాడు మండలం, అదేవిధంగా వాడరేవు మండలం, ఈ 6 కూడా ఏలూరు జిల్లాకు చెందినవి. ఏలూరు జిల్లాకి ఆల్రెడీ కలెక్టర్ గారు ఉంటారు కాబట్టి ఈ యొక్క మండలాన్ని ఖచ్చితంగా అంత ఇబ్బంది ఏం రావు. ఎందుకంటే ఈ ఒక 1-2 మండలాలు తప్ప మిగతా అన్ని మండలాలు కూడా కలెక్టర్ ఆఫీస్కి దగ్గరగా ఉంటాయి కాబట్టి అధికారులు కూడా ఈ యొక్క జిల్లా దగ్గరగా ఉంటుంది కాబట్టి అంత సమస్య రాదు. కానీ ఖచ్చితంగా ఈ చింతూరు మండలం, మోతుగూడెం మండలం అనేవి ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ప్రభుత్వం వేగంగా అంటే అధికారులే ఈ యొక్క బాధితుల దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం సంబంధించిన ఏది అంశం ఉందో లేకపోతే పునరావాసం కల్పించిన అంశం ఏదైతే ఉందో ఈ ప్రాంతంలో ఖచ్చితంగా అధికారులు సమీక్షించి వాళ్ళ యొక్క ఐడెంటిఫై చేసి వాళ్ళకి పరిష్కారం చూపించాలని చెప్పి నా యొక్క విజ్ఞప్తి. అదేవిధంగా ఈ పోలవరం ప్రాజెక్టుకి ఇంకా ఏదైతే పోలవరం ప్రాజెక్ట్ ఇంకా భూసేకరణ అవసరం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ భూసేకరణ అంశంలో కూడా ఖచ్చితంగా ప్రభుత్వం విషయాన్ని సెన్సిటివ్ కాకుండా, ఎందుకంటే ఇవి ఒరిస్సాకి అటు ఛత్తీస్గఢ్కి సరిహద్దు ప్రాంతాలు కాబట్టి మళ్ళీ అనేక రకమైన వివాదాలు వస్తే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ పోలవరం ప్రాజెక్టు మీద మళ్ళీ ఉద్యమాలు చేసే పరిస్థితులు కూడా ఏర్పడతాయి. కాబట్టి ఇలాంటి సెన్సిటివ్ మండలాలు ఏవైతే ఉన్నాయో వాటిని అధికారులు, జిల్లా కలెక్టర్లు, ప్రభుత్వ అధికారులు గుర్తించి ఇలాంటి సెన్సిటివ్ ఉన్న వాతావరణ పరిస్థితుల దగ్గర ఖచ్చితంగా అధికారులే స్వయంగా వెళ్ళి వాళ్ళ యొక్క సమస్యలు కావచ్చు, లేకపోతే ఈ పోలవరం ప్రాజెక్ట్ కోసం నిర్వాసితులు అయ్యారు, వాళ్ళు నిర్వాసితులు కాదు, పోలవరం ప్రాజెక్ట్ కోసం నిర్వాసితులు అయ్యారు కాబట్టి ఖచ్చితంగా ఏ ప్రభుత్వం ఉన్నా ఏ అధికారులైనా సరే వాళ్ళతో వ్యవహరించే విధానం చాలా సెన్సిటివ్గా వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే అనేక కార్మిక రంగంలో కావచ్చు, అనేక అంశాల మీద నేను విశ్లేషణ చేస్తాను, ఉద్యమాలు కూడా చేశాను కాబట్టి అలాంటి ప్రాంతాలు ఏ రకంగా ఉంటాయి నాకు కొంత అవగాహన, అంటే అధికారులకు లేదని అనట్లేదు, ఖచ్చితంగా ఇలాంటి ప్రాంతాల మీద కొంచెం అధికారులు వేగంగా దృష్టి పెడతారని నా ప్రత్యేకమైన విజ్ఞప్తి. కాబట్టి ఏదైతే పోలవరం ప్రాజెక్ట్ కోసం నిర్వాసితులకు ఇవ్వాల్సిన పరిహారం కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి వేగంగా ఇప్పించాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ఈ నిర్వాసితులకు పూర్తిగా న్యాయం చేసిన తర్వాతే ఖచ్చితంగా ఈ పోలవరం ప్రాజెక్ట్ మీద వాటర్ని మేము విడుదల చేస్తామని కూడా ప్రభుత్వం చెప్పడం జరిగింది. అది ఖచ్చితంగా ఈ యొక్క నిర్వాసితులకు అనేది ఆ యొక్క మాట చాలా ఒక అండగా నిలబడుతుంది. అదే అండ ప్రభుత్వం నిలబడుతుందని చెప్పి అందరూ ఆశిస్తున్నారు. కాబట్టి ఏదైతే పోలవరం ప్రాజెక్టు సంబంధించిన అవుతుందా అవదా, పోలవరం ప్రాజెక్టుకి గత ప్రభుత్వం ఇలా చేశారు, ఈ ప్రభుత్వం ఇలా చేశారు అంటే పోలవరం ప్రాజెక్టుకి అనేక అడ్డంకులు, అనేక సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా భూ నిర్వాసితులకి న్యాయం చేయాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళకి వేరే ప్రాంతానికి షిఫ్ట్ చేస్తూ ఉంటుంది. వాళ్ళకి కూడా ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకోవాల్సి ఉంటుంది. ఇల్లు కట్టుకున్న వాళ్ళకి ఇల్లు కట్టేసిస్తున్నారు. ఇల్లు కట్టుకోలేని పరిస్థితులు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ప్రభుత్వం ఆ నష్టపరిహారం ఎంతైతే ఉందో ఆ 10 లక్షల రూపాయలు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ జరిగే ప్రక్రియలో మాత్రం ఖచ్చితంగా సెన్సిటివ్గా ప్రభుత్వాలు చాలా సెన్సిటిబుల్గా ఉంటేనే మాత్రమే ఖచ్చితంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం మీద కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం మీద కావచ్చు, అక్కడ ఉన్న ప్రజలకి, ఈ పోలవరం ముంపు మండల ప్రజలకు కూడా పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది. వాటిని ఖచ్చితంగా ఆ విశ్వాసం పోకుండా వ్యవహరిస్తారని చెప్పి అందరూ భావిస్తున్నారు. పోలవరం ప్రాజెక్ట్ కూడా వేగంగా జరగాలి. పోలవరం ప్రాజెక్ట్ ఖచ్చితంగా 2027, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అనుకున్నట్టు ఖచ్చితంగా 2027కి ఖచ్చితంగా ఒకవేళ ఓపెన్ అయితే మాత్రం ఖచ్చితంగా ఈ పోలవరం ప్రాజెక్టు మీద నేను గతంలో కూడా అనేక వీడియోలు చేశాను, అనేక అంశాల మీద నేను ప్రశ్నించాను. పోలవరం ప్రాజెక్టు మీద డైరెక్ట్గా మీడియాలోనే ప్రశ్నించాను. ఎందుకంటే ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధికి, భవిష్యత్ తరాలు కూడా ఈ పోలవరం ప్రాజెక్ట్ చాలా విలువైంది కాబట్టి నాకు కొంత అవగాహన ఎక్కువ ఉంటుంది కాబట్టి అందరికంటే నేను ఎక్కువ స్పందిస్తాను. కాబట్టి ఖచ్చితంగా ఈ పోలవరం ప్రాజెక్టు వేగంగా పూర్తి కావాలని చెప్పి అందరం కోరుకుందాం, మనం కోరుకుందాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా పూర్తిగా ఈ పోలవరం ప్రాజెక్ట్, ఎందుకంటే పోలవరం ప్రాజెక్టుకి జాతీయ హోదా కల్పించి 14 సంవత్సరాలు అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ పోలవరం ప్రాజెక్టు కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా సహకరించి వేగంగా పూర్తి చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.